Hi, hello, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ ఈ సంక్రాంతికి రవ్వ లడ్డుని సింపుల్గా టేస్టీగా కొలతలతో సహా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా ఈజీ rava laddu అండి ఇది. ఎవరు చేసినా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది, 10-15 రోజులు నిల్వ కూడా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఈ రవ్వ లడ్డుని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. మీరు కావాలనుకుంటే నెయ్యి కొద్దిగా ఎక్కువగానైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు అందులోకి 3 టేబుల్ స్పూన్ల జీడిపప్పును వేసుకొని జీడిపప్పు కొద్దిగా లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత 3 టేబుల్ స్పూన్ల కిస్మిస్ను కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి రెండు ఇలా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే నెయ్యిలోకి 1 కప్పు ఉప్మా రవ్వను వేసుకోండి. సన్నది ఉంటుంది కదా, సూజీ రవ్వ అంటాం, బాంబే రవ్వ అంటాం, అది 1 కప్పు వేసుకోండి. అదే కప్పుతో పావు కప్పు ఎండు కొబ్బరి తరుగును వేసుకోండి. ఎండు కొబ్బరి ఇందులోకి చాలా బాగుంటుందండి రవ్వ లడ్డులోకి, అస్సలు స్కిప్ చేయొద్దు. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుకుంటూ 15 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి, గుర్తుంచుకోండి. ఇలా కొద్దిగా కలర్ మారి మంచి సువాసన వస్తుందండి, అప్పటి వరకే ఫ్రై చేసుకోవాలి. ఇలా 15 నిమిషాలు ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. మనకి రవ్వ ఎంత బాగా వేగితే మనకి rava laddu టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. కాబట్టి కొద్దిగా ఓపికతోని ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఏ కప్పుతో అయితే ఉప్మా రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 3/4 కప్పు చక్కెర, మంచి ఫ్లేవర్ ఇంకా టేస్ట్ కోసము 3 యాలకులను ఇందులోకి వేసుకొని దీన్ని మెత్తని పొడిలాగా మిక్సీ పట్టుకోండి. మీకు స్వీట్నెస్ కొద్దిగా ఎక్కువగా కావాలనుకుంటే 1 కప్పు షుగర్నైనా వేసుకొని మెత్తగా ఇలా మిక్సీ పట్టుకోండి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా రవ్వ, అందులోకే వేసుకోండి. ఇందులోకే మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోండి. వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఈ రవ్వ షుగర్ అంతా కలిసిపోయేలాగా ఒకసారి మంచిగా కలుపుకోవాలండి. ఇక నేను ప్లేట్లో కలుపుకుంటున్నాను, అందులో కొంచెం ఇరుగ్గా అయిందని నేను ఒక బేసన్లోకి వేసుకున్నాను. కొద్దిగా పెద్ద దాంట్లోనే వేసుకొని కలుపుకుంటే ఫ్రీగా ఉంటుందండి, కింద పోకుండా. ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి గోరువెచ్చటి చిక్కటి పాలను కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోండి. పాలు చిక్కటి వేసుకుంటే laddu టేస్ట్ ఇంకా బాగుంటుందండి, కాబట్టి చిక్కటి పాలనే వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువగా వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనకి laddu చుట్టుకునే కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. పాలు ఒకేసారి ఎక్కువగా వేసుకోవద్దండి, కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోండి. మీకు కనుక పొరపాటున పాలు ఎక్కువ పడి ఇది లూజ్గా అయిపోయింది అనుకుంటే మరి కొద్దిగా రవ్వను ఫ్రై చేసుకొని ఇందులోకి వేసుకోండి. కొద్దిగా షుగర్ పొడిని కూడా వేసుకొని కలుపుకోండి. చూడండి, అంతా ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా చేతిలోకి తీసుకొని మనకి కావాల్సిన సైజులో లడ్డూలాగా చుట్టుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మొత్తం లడ్డూలను ఈ విధంగా చేతితోని రౌండ్గా ఒత్తుకొని తీసుకోండి. అంతేనండి, simple and tasty rava laddu ready అయిపోయింది. ఇది కొద్దిగా ఆరిపోయిన తర్వాత ఒక డబ్బాలో పెట్టుకొని దానిపైన మూత పెట్టొద్దండి, ఏదైనా క్లాత్ వేసుకొని పెట్టుకోండి. అప్పుడే మనకి 15 రోజుల పాటు నిల్వ ఉంటుంది. మీరు కనుక డబ్బా పైన మూత పెట్టారంటే గాలాడక కొద్దిగా బూజు వచ్చేస్తుంది. కాబట్టి ఆ డబ్బా పైన ఏదైనా క్లాత్ వేసుకొని పెట్టుకోండి. చూసారు కదా, simple and tasty rava laddu ready అయిపోయింది. ఎంత సింపుల్గా ఉందో కదా, ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సంక్రాంతికి రవ్వ లడ్డుని ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని more interesting, quick and easy tasty healthy recipes కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.